శాంతి భద్రతల పరిరక్షణపై ప్రత్యేక దృష్టి డియస్పీ కొండయ్య నాయుడు. నిమ్మానపల్లి పోలీస్ స్టేషన్ను ఆకస్మిక తనిఖీ నిర్వహించిన డీఎస్పీ పలు రికార్డులను పరిశీలించి ట్రాఫిక్ నియంత్రణ, అక్రమ మద్యం, నాటుసారాపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ నేర నియంత్రణ, శాంతి భద్రతలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని తెలిపారు.
ప్రతి సంవత్సరము ఎస్డిపిఓ గారు తన పరిధిలో గల పోలీస్ స్టేషన్ని ఇన్స్పెక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ క్రమంలో భాగంగా ఈ 31st లోపల మేము మా సబ్ డివిజన్లో ఉన్నటువంటి 11 స్టేషన్లని ఇన్స్పెక్ట్ చేయాలా. అందులో భాగంగా ఈరోజు నిమ్మనపల్లి పోలీస్ స్టేషన్ని విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి ఇన్స్పెక్షన్ చేశాము. ముఖ్యంగా పోలీస్ స్టేషన్ సరౌండింగ్స్, తర్వాత పాత కేసుల్లో ఉన్నటువంటి ప్రాపర్టీస్ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసాము. అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది యొక్క బాగోగుల గురించి కూడా విచారించాము. వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండి అని చెప్పి చెప్పాము. వాళ్ళు ఇచ్చిన సమస్యలు కూడా స్వీకరించాము. అదేవిధంగా ఈ పోలీస్ స్టేషన్ ఈ సంవత్సరంలో రిపోర్ట్ అయిన కేసులు, అదేవిధంగా పాత పెండింగ్ ఉండే కేసులను కూడా రివ్యూ చేయడం జరిగింది. అన్నీ కూడా సక్రమంగా ఉన్నాయి. అదేవిధంగా దీనికి సంబంధించిన రికార్డ్స్, కంప్యూటర్ CCTNS వర్క్స్ని, ఆ తర్వాత వీళ్ళు చేస్తుండే డైలీ రొటీన్ వర్క్స్ని కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అన్నీ కూడా అప్ టు మార్క్గానే ఉన్నాయి. కానీ కొన్ని చిన్న చిన్న ల్యాబ్స్ ఉన్నాయి. ఆ ల్యాబ్స్ని ఎట్లా సరి చేసుకోవాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మేము ఇచ్చిండేటువంటి ఆ ల్యాబ్స్ని 15 రోజుల లోపల వాటిని రెక్టిఫై చేసి మా ఆఫీస్కి పంపించవలసిందిగా ఎస్ఐ గారిని, సిబ్బందిని ఆదేశించాము.